బిట్టురా. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇంక ఈరోజు మా బిట్టు అయితే బర్త్డే అని చెప్పాను కదా. ఇంక మేము వచ్చేసరికి కేక్ కటింగ్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా మళ్ళీ మా కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు బిట్టు. మేమైతే ఇప్పుడైతే కేక్ అయితే తినిపించాలి. బిట్టు.
బర్త్డే బాయ్ రా.
బిట్టు, నా ఫ్రెండ్స్ భోజనం పెట్టు.
అందరు కలిసి పెట్టండి పోయి.
నువ్వు కాదు, డాడీ పెట్టాలి నీకు.
ఎంతసేపు పడతాయా? ఆయా. గోపి.
పడు.
పడుద్ది, ఆగు.
Many many happy returns of the day.
బర్త్డేలే. కొట్టరా?
అది కాదు, సేవ్ అని ఉంది.
నువ్వు రాయా కొద్ది దగ్గరికి. దగ్గరికి మళ్ళీ ఒకటి.
కదా.
Happy birthday to you.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడురా.
రంగు బాగుంది.
అరే ఆగురా.
ఇప్పుడు ఫోటో తీ, మంచిది. నుంచో, ఫోటో తీసు. Okay, okay.
అరే ఆగురా బిట్టు, మంచి నిలబడు, మంచి నిలబడు.
మంచి.
మహేష్ బాబు ఉన్నట్టుంది.
ఇటు చూడు బిట్టు.
నువ్వు అట్ట అటు నిలకతే నీకు పోకు. నాకే చూడే.
అబ్బా, అమ్మా, నాకు కావాలమ్మా అది. అక్కడ నాకు కావాలి.
కట్ చేస్తాను.
ఆగండి రే. ఎలాగైనా కట్ చేస్తా, పెద్ద ముక్కలు కట్ చేస్తా. బిట్టు.
నాకు కేక్ పెట్టివా?
అరే, కవర్ తీసుకోండి. అరే, బాక్స్ తీసుకోండి. ఈ పీస్.
ఇది కావాలి.
ఫ్రిడ్జ్లో పెడతాను. రేపు వస్తే స్కూల్కి దాంట్లో.
మెల్ట్ అయిపోయింది, కరిగిపోయింది, బాగోదు. టేస్ట్ కూడా మారిపోయింది.
నీకు ఇస్తాను. నీకు ఇది, ఇది మొత్తం ఇది. ఈ పూలు మొత్తం. నాకు ఇది కావాలి.
ఇది అందులో పెట్టు. వేరే బౌల్.
మామకి.
అందులో పెడతా పట్టు, అందరికి ఇద్దు కానీ. ఇక అందరికి ఇద్దు కానీ.
ఇగో బర్త్డే కేక్ అయితే తినిపించాం బిట్టుకి. ఇంక ఇప్పుడైతే మేమైతే లంచ్ చేయడానికి అయితే కూర్చున్నాం. ఏమి special? Chicken curry, chicken mutton, Chicken, white rice,
chicken. ఇది అయితే steamed rice friends.
steamed rice, కట్ట బీమా ఇవి
అవి మిల్లు బియ్యం.
అది ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హాయ్.
పట్టుకో పట్టుకో.
వద్దులే అక్కడ.
హాయ్. వెళ్ళిపోయారు. Hi friends. Hi friends. Okay, bye friends. Okay, bye friends. Bye friends.
అరే బిట్టు బిట్టు, అటు
Thank you.
కర్రల సంచిలో పెట్టు. ఇది పెట్టరా లడ్డు, ఇది చూడు, నా చూడు ఒకసారి. ఇటు కర్రల సంచి కాకుండా ఉన్నాడు కుర్చీలో. ఇగో దానికి తెలియదు. బిట్టు,
బిహేవియర్
కర్రల సంచిలో పెట్టు.
కోచింగ్కి పిల్లోడికి అర్థం కాక, మా స్కూల్లోనే పిల్లోడికి అర్థం కాలేదని పంపించారు తెలుసా?
Hello
పెద్ద తిన్నాను.
ఆడ కర్రల సంచి ఉంది చూడు మళ్ళీ పక్కనే.
అర్థం కాక నాకు ఒకసారి నా సిలబస్ అయిపోయింది.
కుర్చీలో ఉంది, కుర్చీలో. ఇటు చూడానా, ఇటురా,
జ్యోతి మా తమ్ముడు పేరు
మాకు
ఇటు చూడు, ఎదరా ఎదరా.
తెలుసు వాళ్ళు.
ఏం పిన్నా?
శాంతిలో అక్కడ పెట్టు. పెట్టు.
ఇంకెవరికని
మళ్ళీ ఆడే పెట్టారు, తీసుకెళ్ళి అక్కడే పెట్టరా, అక్కడే పెట్టు.
hello.
మళ్ళీ అక్కడ పిల్లోళ్ళే, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడికి వాళ్ళే కంప్లీట్ ఇచ్చారు స్కూల్లో. అది ఏమి
ఎవరు?
బొడ్డోడు అనుకుంటా.
కట్ చేసుకో.
బట్టలు
హలో,
కట్ అయింది డాడీ.
నుంచి ఇప్పుడు
మీరు నలుగురు కూర్చుని ఇట్రా బిట్టు, బిట్టు ఇట్రా, చింతలు ఇట్రా, పెద్దడురా,
రాస్తున్నా ఆంటీ నుంచి రాస్తున్నా.
ఎవరు ఇంకా రాసేది చిన్నమ్మ?
వెళ్ళే గిట్టుగాడికి.
బిట్టు రా,
నేను పైన తింటా.
ఏరా కూర్చో.
నాకే ఫస్ట్. నేను పైన తింటా.
వీకెండ్ అయితే స్టార్ట్ అయింది. మా బిట్టు బర్త్డే సందర్భంగా ఇక్కడైతే లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లంచ్లో మరి నేను, పిల్లలు, ఇదిగో బర్త్డే బాయ్ సిగ్గుపడుతున్నావు బాగా. ఇంక మా చిన్నమ్మగాడు అయితే డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది చక్కగా.
ఇంక విన్సి విన్సికి ఇలా చిన్న చెల్లికి పైకి మంచిగా.
మా అక్క ఈరోజు హడావుడి చేస్తుంది.
మమ్మీ.
అది పరిస్థితి మరి.
ఇది
మా ఆవిడైతే కర్రీలు సర్దుతుంది అందరికి.
హాయ్ ఫ్రెండ్స్.
ఇదిగా ఎత్తుగాడు సార్, ఒకసారి చూడండి.
హాయ్.
అర్థం
హాయ్. బాయ్.
గోల్డ్ గోల్డ్ వేసిండు మా మేనల్లుడు, మామూలు లేడు. ఇలా మా పాప అయితే నిద్ర కొట్టుకుంటున్నారు.
కొడతా.
చిన్నమ్మ నువ్వు వెళ్ళి ఆడ తిను.
Hi friends, hi friends, hi friends, hi friends, hi friends.
Bless me friends అంటారు. Bless me, bless me friends.
Bittu already తినడు వాళ్ళ ఫ్రెండ్స్ తో. మళ్ళీ తింటవా?
ఫ్రెండ్స్.
ఇగో.
అమ్మా నేను తినలేను అంత, నాకు వద్దు.
ఏంటి?
మొక్కలు తీసేయండి.
గ్యాస్ ఫామ్ అయింది.
కలపకుండా ఎడ తింటా?
బోల్డ్ బాగుంది.
అందరు చూడండి.
కూర
పిల్లనా తీసుకురా పిల్లనా, బాగుంటది.
పొద్దుడిదిరా అది.
బాగుంది బాబా.
వేడన్నమే కానీ చింతపండుది ఉడకబెట్టి మంచి చేసే తిన్నారా?
ఏం కాదు.
ఎవడు తినలా, ఆగం అయిపోయింది. స్కూల్లో నీకు ఇచ్చినా బాగానే ఉంది.
నాకు కొద్దిగా పెట్టు ఎలా.
జరు నాకు వద్దు చాలే జ్యోతి. ఎవరికది? వామ నాకు అంత వద్దాం.
బాగా ఆడికెళ్ళాడు మళ్ళీ.
స్నానాన్ని
ఫ్రెండ్స్,
కూర వేసుకో.
మొత్తం నాకు ఇదే. బిట్టు రాలే నువ్వు బిట్టుకి.
ఇయ్యి, నేను ఇక్కడ తింటా.
బిట్టు ఎలా అంత ఇందా తిండు. పట్టు నీ పట్టు. ఇదేవరు జ్యోతి రబ్బర్ ఇదెవరు నీకు
నువ్వు తింటున్నా?
రబ్బర్ కాచి తల్లి అన్నం తిను.
ఎవరు తెలుసా వచ్చింది.
మీ అన్న ఎప్పుడు రాడు గంట.
ఇది ఎప్పుడు దాన్న ఇది అన్నం ఇది.
చూడు గోల్డ్ బాగుంది.
అంత ఎందుకు?
చిన్నానాడు వాళ్ళు కూడా ఉన్నారు కానీ.
నాకు తినకుండా ఉంటుంది.
ఆహా, ఆడు ఇప్పుడే వచ్చారు ఇందాక. ఆ చుట్టాలు ఇంటికి వెళ్ళారు. చిన్నానాళ్ళ చిన్నానాడు ఇల్లు ఏడైనా
ఏయ్
దాచినాడు.
తీయలేదులే అయ్యా.
అది తీస్తారా? బట్టలు మార్చే.
తీసుకో.
మంచినీళ్ళు ఉన్నాయిగా.
నాకు నా వేటరా ఏది?
అదిగో.
నాకు కావాలి.
ఇయ్యండి.